అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకి గుడ్ న్యూస్. నేడే క్యాబినెట్ భేటీ కమిటీ మీటింగ్, 5 డిఏలు పిఆర్సీ ఇవ్వాల్సిందే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రమైన ఆర్థిక పరిపాలనాపరమైన సమస్యలతో సతమతమవుతున్నారు. పెరిగిన జీవన వ్యయానికి అనుగుణంగా అందాల్సిన కరువు భత్యం, డిఏ విడుదలలో జాప్యం, పే రివిజన్ కమిషన్ పిఆర్సీ అమలులో ఆలస్యం, రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపుల్లో నిలిచిపోవడం, సమర్థవంతమైన ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ లేకపోవడం వంటి అనేక సమస్యలు వారిని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ప్రభుత్వం వివిధ వర్గాలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి వెన్నుముకగా నిలిచే ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల పట్ల అలసత్వం వహిస్తోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పెండింగ్లో 5 డిఏలు. నిత్యావసర వస్తువుల ధరల ఆకాశాన్నంటున్న తరుణంలో ప్రతి 6 నెలలకోసారి పెంచాల్సిన డిఏలను ప్రభుత్వం సకాలంలో విడుదల చేయడం లేదు. ప్రభుత్వం ఉద్యోగులకు 5 డిఏ విడతలు పెండింగ్లో ఉన్నాయి. ఇది వారి ఆర్థిక ప్రణాళికను దెబ్బతీస్తూ జీవన ప్రమాణాలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ప్రభుత్వం డిఏల విడుదలకు కమిటీల మీద కమిటీలు వేస్తూ కాలయాపన చేస్తోందని ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఇప్పటికే ఒక క్యాబినెట్ సబ్ కమిటీ, ముగ్గురు ఐఏఎస్లతో మరో కమిటీ ఏర్పాటు చేశారు. పిఆర్సీ అమలులో జాప్యము. ప్రతి 5 ఏళ్లకోసారి వేతన సవరణ జరగాల్సి ఉండగా పిఆర్సీ కమిటీ నివేదిక సమర్పించిన 1.5 సంవత్సరాలు దాటినా దానిపై అమలుపై స్పష్టత లేదు. ఉద్యోగులు ఆశించిన ఫిట్మెంట్, ఇతర ప్రయోజనాలపై ప్రభుత్వం మీనమేషాలు లెక్కేస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిఆర్సీ కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత మళ్లీ ఐఏఎస్ల కమిటీ వేయటం వెనుక ఆంతర్యం ఏమిటో అర్థం కావటం లేదని ఉద్యోగ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. నిలిచిపోయిన రిటైర్మెంట్ ప్రయోజనాలు. దాదాపు 15 నెలలుగా పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు అందాల్సిన రిటైర్మెంట్ ప్రయోజనాలు, గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్ మొదలైనవి చెల్లించడం లేదని, దీంతో వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని ఉద్యోగ సంఘాలు వాపోతున్నాయి. జీవితాంతం ప్రభుత్వానికి సేవ చేసి పదవీ విరమణ తర్వాత విశ్రాంతంగా జీవించాలనుకునే వారికి ఇది తీవ్ర ఆవేదన కలిగిస్తోంది. ఈహెచ్ఎస్ వైఫల్యం. ఉద్యోగ పెన్షనర్లకు కార్పొరేట్ హాస్పిటల్స్లో నగదురహిత వైద్య సేవలు అందించాల్సిన ఈహెచ్ఎస్ పథకం నిర్వీర్యమైందని, ఇది పేరుకే పరిమితమైందని విమర్శలున్నాయి. నాణ్యమైన వైద్యం అందక భారీగా వైద్య ఖర్చులు భరించాల్సి వస్తోందని ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెండింగ్ డిఏలు, డిఏ అరియర్స్, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఇతర అలవెన్స్లకు సంబంధించిన అనేక బిల్లులు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే క్లియర్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వ స్పందన మరియు కమిటీల కసరత్తు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వివిధ కమిటీలను నియమించింది. ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కూడిన కమిటీ పలుమార్లు ఉద్యోగ సంఘాలతో సమావేశమై వారి డిమాండ్లను స్వీకరించింది. ఇది కమిటీ తమ నివేదికను, సూచనలను ఇప్పటికే ఉప ముఖ్యమంత్రికి వివరించినట్టు సమాచారము. నేటి క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశం ప్రాధాన్యత. నేడు జరగనున్న క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశం ఈ ఐఏఎస్ అధికారుల కమిటీ ఉద్యోగుల సమగ్ర సమస్యలపై సమగ్ర నివేదికను సమర్పించనుంది. ఏ ఏ సమస్యలతో సతమతమై తక్షణమే పరిష్కరించవచ్చు, వేటికి ఆర్థిక పరిమితులు అడ్డుగా ఉంటాయి వంటి అంశాలను కూలంకషంగా వివరించే అవకాశం ఉంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని వాటిని ఆమోదించే అవకాశం ఉందని ఉద్యోగ వర్గాలు ఆశాభావంతో అయితే ఉన్నాయి. జూన్ 2న వరాల ప్రకటనపై ఉద్యోగుల ఆశలు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉద్యోగులు, పెన్షనర్లు కొన్ని వరాలు ప్రకటించే అవకాశం ఉందని ఉద్యోగ వర్గాల్లో గట్టి నమ్మకం ఉంది. పెండింగ్ డిఏల విడుదల, పీఆర్సీపై స్పష్టత, ఇతర ఆర్థికేతర సమస్యలపై సానుకూల ప్రకటన వెలువడుతుందని వారు ఎదురుచూస్తున్నారు. ఉద్యోగ సంఘాల ఆందోళన మరియు డిమాండ్లు. Pensioner JAC chairman K Lakshmaiah విమర్శ. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు గడిచినా ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, ఉద్యోగుల పట్ల చిన్న చూపు చూస్తోందని pensioner JAC chairman K Lakshmaiah తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. 5 డిఏలు తక్షణమే విడుదల చేయాలి. ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలో 5 డిఏలు పెండింగ్లో ఉండటం గర్వనీయమని, 1 లేదా 2 డిఏలు ఇస్తామని ప్రభుత్వం లీకులు ఇస్తే ఊరుకోబోమని, పెండింగ్లో డిఏలన్నింటినీ కూడా తక్షణమే విడుదల చేయాలని స్పష్టం చేశారు. కనీసం 3 డిఏలనైనా వెంటనే విడుదల చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఆర్థికేతర అంశాల తక్షణ పరిష్కారం. మొత్తం 57 డిమాండ్లలో 45 ఆర్థికేతర అంశాలున్నాయని, వాటిని వెంటనే పరిష్కరించాలని త్రిసభ్య కమిటీ ఉప ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసింది. ఆర్థిక డిమాండ్లపై దృష్టి. మిగిలిన 12 ఆర్థికపరమైన డిమాండ్లలో ముఖ్యంగా 5 డిఏలు, పీఆర్సీ ఫిట్మెంట్, పెండింగ్ బిల్లులు, రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపు వంటి కనీసం 4-5 డిమాండ్లు అయినా తక్షణమే పరిష్కరించాలని సగటు ఉద్యోగులు కోరుతున్నారు. ఈహెచ్ఎస్ మెరుగుదల. ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని ఈహెచ్ఎస్ మరింత మెరుగ్గా, సమర్థవంతంగా అమలు చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ముందుకు సాగాల్సిన మార్గం. సమతుల్యత అవసరము. ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలకు నిధులు కేటాయించినట్లే రాష్ట్ర ప్రభుత్వానికి సేవలు అందిస్తున్న ఉద్యోగ పెన్షనర్ల న్యాయమైన హక్కులైన డిఏలు, పీఆర్సీ ప్రయోజనాలను సకాలంలో అందించడానికి కూడా తగినన్ని నిధులు కేటాయించాలి. సంక్షేమ పథకాలకు, ఉద్యోగుల ప్రయోజనాలకు మధ్య సమతౌల్యత పాటిస్తూ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించాలని పలువురు సూచిస్తున్నారు. ఉద్యోగ జేఏసీలు కూడా మరింత చురుగ్గా వ్యవహరించి ఉద్యోగులందరినీ సంతృప్తి పరిచే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తీవ్రమైనవి మరియు తక్షణ పరిష్కారం అవసరమైనవి. కమిటీల నియామకం చర్చలు జరుగుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఫలితాలు కనిపించడం లేదనేది ఉద్యోగుల ప్రధాన ఆవేదన. జూన్ 2న ముఖ్యమంత్రి నుండి సానుకూల ప్రకటన వెలువడి వారి సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని అయితే ఆశిద్దాము. ప్రభుత్వం ఉద్యోగుల సహనాన్ని పరీక్షించకుండా వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చి సుపరిపాలన అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆర్థిక అంశాలతో పాటు ఆర్థికేతర అంశాలను కూడా వెంటనే పరిష్కరించి ఉద్యోగుల నమ్మకాన్ని, నైతిక స్థైర్యాన్ని పెంపొందించాలి.